Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ dosakaya pachadi వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే తింటూనే ఉండాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ dosakaya pachadi ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, dosakaya pachadi తయారు చేయడం కోసం ఈ సైజులో ఒకటి దోసకాయను తీసుకోవాలి. కొంచెం మీడియం సైజులో నేను దోసకాయను తీసుకున్నానండి, నీటుగా కడుక్కున్నాను. ఇప్పుడు ఈ దోసకాయని చివర్లు కట్ చేసుకొని పైన తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా దోసకాయకు చివర్లు కట్ చేసుకున్న తర్వాత ఒక పీలర్ తీసుకొని ఈ విధంగా తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా తొక్కంతా తీసుకున్న తర్వాత ఈ దోసకాయని ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా దోసకాయని కట్ చేస్తానే లోపల విత్తనాలు ఉంటాయండి. ఈ విత్తనాలను ఒకసారి తిని చూడండి, చేదుగా అనిపిస్తే మొత్తం విత్తనాలను తీసేయండి. ఒకవేళ అట్లా లేకపోతే ఈ విత్తనాలతో సహా దోసకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ దోసకాయ పచ్చడిలోకి ఈ విత్తనాలు కూడా వేయడం వల్ల dosakaya pachadi చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇక్కడైతే నేను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ స్టవ్ మీద ఒకటి కడాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని మంట సిమ్లోని పెట్టుకొని బాగా కలుపుకుంటూ పల్లీలన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. పల్లీలన్నీ ఈ విధంగా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పల్లీలను తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. ఈ కడాయిలోకి ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చడి మీకు బాగా కారంగా కావాలనుకుంటే ఇంకొక 2-3 పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. మంట సిమ్లోనే పెట్టుకొని పచ్చిమిరపకాయలను కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా దోరగా వేయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 మీడియం సైజు టమోటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 5 వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసుకొని వేసుకుందాము. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని అంతా బాగా కలుపుకుంటూ టమోటా అంతా మెత్తగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా టమోటా అంతా మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఈ పచ్చిమిరపకాయలను టమోటాలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా వేయించుకున్న టమోటాను పచ్చిమిర్చిని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా నూనె పోసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను ఇందులోకి వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ 1-2 నిమిషాల వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు మరీ మెత్తగయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకుంటే ఈ పచ్చడికి బాగుంటుంది. ఇలా 2 నిమిషాల వరకు ఈ దోసకాయ ముక్కలను బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా, ఈ దోసకాయ ముక్కలు పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే ఈ పచ్చడికి సరిపడా కల్లుప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వేసుకొని పచ్చడిని చేసుకుంటున్నానండి. మీ ఇంట్లో ఒకవేళ రోటి ఉన్నా రోట్లో వేసుకొని దంచుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, టమోటాను, దోసకాయ ముక్కలను అన్నిటినీ ఈ మిక్సీ జార్లోకి వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పచ్చడి అయితే మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా వేసుకోవద్దండి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపుని రెడీ చేసుకుందాము. పోపుని రెడీ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నానండి. కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి కూడా దంచి వేసుకోవాలి. ఈ ఆవాలు, జీలకర్ర కాస్త చిటపటిలాడిన తర్వాత ఇందులోకి ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా నూనెలో బాగా ఫ్రై చేసుకున్నామంటే రైస్లోకి తినేటప్పుడు పచ్చడితో పాటు ఎండుమిరపకాయలు కూడా తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడిలోకి ఇంగు కూడా వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిని వేసుకొని ఈ పోపులో ఈ పచ్చడంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఈ పచ్చడిలో ఈ ఉల్లిపాయ పచ్చివే వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, పాలకూర ఉల్లికారం తయారు చేయడం కోసం పాలకూర వచ్చేసి ఒక 3 మీడియం సైజులో పాలకూర కట్టలను తీసుకొని ఈ పాలకూరను 1కి 2 సార్లుగా బాగా కడుక్కోవాలి. పాలకూరలో ఇసుక ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా కడుక్కొని పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న ఈ పాలకూరను కొద్ది కొద్దిగా తీసుకొని వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కొన్ని కొన్ని కాడలు బాగా లావుగా ముదిరిపోయినట్లు ఉంటాయండి, ఆ కాడలు మాత్రం తీసేసుకోండి. సన్నగా ఉంటే కాడలు అలాగే కట్ చేసుకోండి. వీలైనంత వరకు చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లికారంలోకి పాలకూర చాలా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. పెద్ద పెద్దగా మాత్రం కట్ చేసుకోదండి, చాలా సన్నగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిగిలిన పాలకూర కూడా ఇదే విధంగా కట్ చేసుకొని అంతా చూపిస్తాను. మొత్తం పాలకూర అంతా ఈ విధంగా చాలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పాలకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక 3 పెద్ద సైజులో ఉల్లిపాయలను తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డ తీసుకొని ఇలా పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు కారంని వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇదంతా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా వేసుకోవద్దండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయిలోకి ఒక 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. మినపప్పు ఎక్కువ వేయడం వల్ల ఈ ఉల్లికారంలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు కూడా దుంచి వేసేసుకొని కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ పోపు దినుసులు మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారంను అంతా కడాయిలోకి వేసుకోవాలి. ఉల్లికారం అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ ఉల్లికారం అంతా ఈ నూనెలో బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడా వేసుకున్నాక అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లికారంలోంచి నూనె సపరేట్ అయిపోయి ఇదంతా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి చెక్ చేసుకుంటూ ఈ ఉల్లికారంని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లికారం అంతా బాగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లికారంలోంచి ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయిపోయిందండి. కాస్త కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తం ఇందులో వేసుకోవాలి. పాలకూర అంతా కడాయిలోకి వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేటట్లు కలుపుకుంటూ ఈ పాలకూర అంతా బాగా మెత్తగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ కడాయికి మూత పెట్టేసుకొని పాలకూర అంతా బాగా మెత్తగేంత వరకు ఉడికించుకోవాలి. పాలకూర ఉడికిపోయిందంటే ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. అంతవరకు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలకూర అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది చూడండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఒకవేళ మీకు ఇక్కడ ఉప్పు సరిపోకపోతే ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే పాలకూరతో ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, పాలకూరతో ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ పాలకూర ఉల్లికారం వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఒక్క మెతుకు కూడా మిగిల్చరు, అంతా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.